హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. చూసా కొద్ది మంది అయినా సరే లైక్ చేస్తే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన వీడియో మరికొంతమందికి షేర్ అయ్యేదానికి చాలా ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మార్నింగ్ టిఫిన్కి అయితే పునుగులు వేసానండి. కొంచెం ఇడ్లీ పిండి ఉంటే అందులో మైదా పిండి కలిపేసి పునుగులు అయితే వేసాను. నాయుడుపేటలో అయితే నేను మైదా పిండి వేయను, గోధుమ పిండి వేస్తాను. ఇంక ఇక్కడైతే మైదా పిండి కావాల్సినంత తెచ్చిపెట్టింది మా చెల్లి. ఎలాగోలా సేల్ చేయాలి కదా, సో మైదా పిండి వేసేసి పునుగులు అయితే వేసేసి అమ్మ చేసిన పచ్చిమిర్చి టమాటా పచ్చడితో పిల్లలకి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. పచ్చడి కొంచెం కారం తక్కువగా ఉంది కాబట్టి ఇష్టంగా తింటారు. నేనేమో ఇలా చేస్తుంటే వీళ్ళు చూడండి ఒకసారి.
ఏం పాట పాడాలంటే బూందంట.
ఏ అన్నయ్య, మేమైతే ఇద్దరు మెట్లు మోస్తాడు.
మమ్మీ, ఏం పాట పాడాలి అంటే బూందంట.
ఓ
ఈ నడుము చిన్న నడుము కనిపిస్తుంది, నడుము కనిపిస్తుంది. ఇంకా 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 ఇంకా.
నేను ఆపేస్తున్నాను దీంతో మమ్మీ.
ఇంకా తర్వాత అయితే పిల్లలు నేను తినేసిన తర్వాత అమ్మ నేను నాన్న పొలం వెళ్ళిపోయాము. పిల్లలు అయితే ఇంటి దగ్గర ఇలా ఆడుకుంటూ ఉన్నారు. ఇది ఒక పక్షి అయితే రోజు ఇంట్లోకి వచ్చేసి ఆ గ్లాస్ దగ్గర పొడుస్తూనే ఉంటుందండి, సౌండ్ చేస్తూనే ఉంటుంది. గ్లాస్ అవతల అది ఉంది, పిల్లలు యువతలు ఉన్నారు, ఇంకా ఆడుకుంటున్నారు. ఇది వుడ్ పెక్కరో ఏదో అన్నాడు లక్కీ దాని పేరైతే. ఇంకా తర్వాత అయితే పొలంలో పని ఉంటే ఇంకా పొలం వెళ్ళాము కదా, ఇంకా అమ్మ నాన్న నేను వెళ్ళాము మందుకు నీళ్ళు పోయాలని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా మిరప పంటకి నాన్న అయితే మందు కొడుతున్నారు, నేనైతే నీళ్ళు పోస్తున్నాను. అమ్మ అయితే ఇంకా కలుపు మొక్కలు అవి ఏమన్నా ఉంటే తీస్తుందనమాట. ఇంకా ఇవ్వండి, ఇవైతే కొంచెం పాయలు దొక్కాలని వచ్చాము. చెట్లు అయితే పెరిగిపోయాయండి, నా అంత పెరిగాయి, కాకపోతే కాపు లేదనమాట, చాలా తక్కువ కాపు ఉంది. ఇంకా అమ్మ అయితే అదే అంటుందన్నమాట, ఇంత చెట్లు పెరిగిన పెరగటానికి అసలు ఎంత బాగా పండాల్సిందో ఏది లేకుండా పోయింది. కాపు వచ్చిన టైంలో నీళ్ళు లేవు, నీళ్ళు ఉన్న టైంలో కాపు లేదు అని చెప్పేసి అంటుందన్నమాట.
ఆ చెట్లు మాత్రం చూసుకోవడానికి అయితే ఉన్నాయి అంతే. ఇంకా నాన్న మందు కొడుతున్నారు కదా, నేను ఖాళీగా ఉండడం ఎందుకని కొంచెం పక్కన రేగి చెట్లు ఉంటే వెళ్ళి రేగ్గాయలు కోసుకొచ్చుకొని తినుకుంటూ మందుకు నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఇంటికి వెళ్తే మాత్రం ఇలాంటి చిన్న చిన్న హెల్ప్స్ అయితే చేస్తానండి, పెద్ద పెద్ద పనులు చేతకాపోయినా కూడా. ఇగోండి రేగ్గాయలు అయితే అసలు మా ఊరు వెళ్ళినప్పటి నుంచి నాకైతే రేగ్గాయలతో పెద్ద పండుగ అని చెప్పాలి. ఎవరో ఒకళ్ళు రోజు తెచ్చిస్తున్నారు, ఫుల్గా తింటున్నాను అనమాట. ఇంట్లో అయితే రోజు ఒక అరకిలో రేగ్గాయలు అయితే అయిపోతున్నాయండి, అంతా అయిపోతున్నాయి. ఎందుకంటే మా చెల్లి కానీ మా పిల్లలు కానీ నేను కానీ ఇక్కడ దొరకవు, నాకైతే కొనాలన్నా కూడా దొరకవు. అలా భోగి పండుగ రోజు మాత్రం, అదే భోగి పండుగ రోజు ఒక్కటే కొంచెం దొరుకుతాయి అంతే. ఇంకా అలా మందు అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది పని కూడాను. ఇంకా ఇంటికి వెళ్ళేది, కాకపోతే అన్నం తెచ్చుకున్నాము, ఇంకా అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇంకా అమ్మ అయితే పచ్చిమిర్చి పచ్చడి, పెరుగన్నము, అలాగే అన్నం పెట్టుకుని వచ్చేసాము. పొద్దున పునుగులలోకి చేసిన పచ్చిమిర్చి పచ్చడి అనమాట. ఇంక ఇక్కడైతే కూర్చొని అన్నం తింటూ ఉన్నాము ఎండలోనే. చెట్టు ఏమీ లేదండి దగ్గరలో, ఇంకా మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి, ఇంకెందుకులే అని చెప్పి ఇక్కడ డ్రమ్ము ఉంటే డ్రమ్ము దగ్గరే కూర్చొని అన్నం అయితే తింటున్నాను. రోజు నాయుడుపేటలో ఒక్కదాన్ని కూర్చొని అన్నం తినడం కంటే ఇలా అమ్మ నాన్నలతో కలిసి పొలంలో అన్నం తినడం ఎండైనా సరే చాలా హ్యాపీగా ఉంది అండ్ బాగుంది కూడా. నిజంగా చెప్తున్నా, ఇక్కడ కూర్చుంటే మనం ఎంత అన్నం తింటున్నామో కూడా తెలియదండి, అంత ప్రశాంతంగా అసలు తిన్నట్టు కూడా తెలియదు, అంత బాగుంటుంది అనమాట. నాకైతే బాగా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా పొలంలో లేదంటే చెట్టు కింద ఇట్లా కూర్చొని అన్నం తినడం అంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా అమ్మ అయితే ఎండ కదా అని చెప్పి చొక్కా వేసుకోమంటే చొక్కా వేసుకుంటున్నా. ఇప్పుడే కదండి, నేను చిన్నప్పుడు పొలం వెళ్ళినప్పుడైనా సరే ఇలా చొక్కా వేసుకోవడం అలవాటే మా సైడ్ అందరికీను. ఇలా అన్నం తినుకుంటూ ఏదో చిన్న చిన్న కబుర్లు ఉంటే చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. సిటీలో వెజిటేబుల్స్ కొనేటప్పుడు ఇంత రేట్లా అనుకుంటాం, కానీ అక్కడ రైతుకు వచ్చేది ఏమీ లేదండి. మొత్తం అంతా కూడా మధ్యలో డలార్లు మాత్రమే ఇదంతా అనుభవిస్తారు. మనీ అయినా ఏదైనా సరే రైతులకి చాలా నష్టం వస్తుంది. అసలు ఎంత పెట్టుబడి పెడుతున్నారో ఈ సంవత్సరం మా ఊరి రైతులకైతే కనీసం పెట్టుబడి కూడా వెళ్ళదేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా కష్టంగా ఉంది రైతుల పరిస్థితి అయితే. మనం అందరం కూడా రైతులకైతే సపోర్ట్ చేద్దామండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఇలా వీడియో తీసుకుంటూ ఉంటే మా వారైతే కొన్ని వీడియోస్ ఫొటోస్ షేర్ చేశారు. ఏంటా అని చూస్తే తను సంక్రాంతి రోజు తిన్న స్పెషల్స్, కనుమ రోజు తిన్న స్పెషల్స్ అన్నీ కూడా వీడియో ఫోటో తీసేసి ఇలా అయితే నాకైతే షేర్ చేశారు. ఇంకా సంక్రాంతి రోజు అయితే పక్కింటి వాళ్ళు ఇచ్చారనమాట. అన్నము, సాంబారు, తాలింపు, అలాగే ఇంకా చక్కెర పొంగలి, వడ, పెసరపప్పు పాయసము అలా అన్నీ కూడా వీడియోలో చూపించినవి అన్నీ కూడా ఇచ్చారు. ఇంక ఇది వచ్చేసి మటన్ కర్రీ. కనుమ రోజు మా వారైతే మటన్ తెచ్చుకుని తనే వండుకున్నారండి. నాన్ వెజ్ అయితే తను చాలా వరకు బాగా చేస్తారండి. ఇంకా నేను నేర్చుకుంది కూడా ఎవరైనా సరే మా అమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర అని చెప్తారు. బట్ నేనైతే నాన్ వెజ్ నేర్చుకుంది అయితే మా వారి దగ్గరే నేర్చుకున్నాను చికెన్ వండడం. ఫస్ట్ అయితే మా ఇంట్లో నేను చికెన్ తినను కాబట్టి వండమని వడ్డించమని అసలు చెప్పేవాళ్ళు కాదు.
పెళ్ళైన
తర్వాత తన ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఇంటికి వచ్చినప్పుడు చెప్పేవాళ్ళు, బావ చాలా బాగా వండుతారమ్మా చికెన్, మేము ఎప్పుడైనా రూమ్లో ఉన్నప్పుడు తనతోనే వండించుకునే వాళ్ళం అని చెప్పి అట్లా తన దగ్గర అయితే చేస్తూ ఉంటే చూసి నేర్చుకున్నా.
నాకదమ్మా.
ఏం కాదులే.
ఆహా, నేను తిన్ను. నేను అప్పుడు ఇక్కడ పిండి తినదు ఎక్కువ.
అది ఎంత ఉంది?
వద్దమ్మా.
మమ్మీ కొప్పు తీస్తున్నా లక్కీ మొత్తం.
ఇవి అయిపోయేదాకా తిను, చదువుకో అంతే. చదువు తిండి తిని చదవకుండా ఉండు.
అందరేమో పండగకు ముందే పిండి వంటలు చేస్తే మేమేమో పండగ అయిపోయిన తర్వాత పిండి వంటలు చేస్తున్నాము. ఇంకెక్కడైతే అరిసెలు చేస్తున్నామండి, అరిసెలతో పాటు కజ్జికాయలు కూడా చేసాము, కానీ అదైతే వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ పిల్లలు, అమ్మమ్మ, అమ్మమ్మ వాళ్ళ అక్క, అందరూ మా పెద్దమ్మ అమ్మమ్మ అనమాట. ఇంకా అందరూ జెస్సీ, లక్కీ అందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మేమైతే వీడియో కోసం రెడీ అయ్యి కూర్చోలేదండి, పని చేసుకుంటూ జస్ట్ అలా గుర్తొచ్చి వీడియో షూట్ చేసుకున్నాం అంతే. వీడియో తీయాలనుకుంటే అరిసెలు ప్రాసెస్ మొత్తం కూడా పెట్టేదాన్ని, అలా కాదు. ఇంకా ఎలా అయితే ఇంట్లో ఉండి నేను పని చేసుకుంటున్నానో అలాగే నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అనుకోకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఎప్పుడు కూడా నేను వీడియో కోసం రెడీ అయ్యి వీడియో చేయలేదు.
ఏంది నీ ఇంత ఇంత పొడవు వస్తాయి దీంట్లో?
అన్నా.
లక్కీ అనియా.
ఏంది?
ఇప్పుడు రాలేదు పో.
వంటలు చేస్తున్నాం లక్కీ.
వాడు నేర్చుకుంటున్నాడు.
దేనికి?
ఇది ఇంకా టూ మచ్.
వస్తా.
అబ్బో అంత ముడిది అంతక్క. ఏ వదిలే వదిలే వదిలే, నేను తీసినామ్ని మందం అవుతున్నాయి మా బాగానే ఉన్నాయా?
మందం కాలేదు. వరకు తింటారులే వాళ్ళు. మందం కాలేదు.
కొడుక్కొని తింటా.
అది
నువ్వు కూడా చూడు అబోయ్.
అది వరకు అట్లా ఉన్నాయి కానీ మందం కాలేదు.
తిండి బాగా మార్చేసింది.
కొంచెం చిన్న చేయమ్మ ముద్దలు.
నువ్వున్నా నీళ్ళు.
నేను బాగానే చేశాను, నువ్వు నా జుట్టు చూడు ఎట్టుంది, నా జుట్టు అతుంది.
ముందుకేసుకోకూడదు అనుష. అది అక్క అది అక్క.
ఇంకా లేని జుట్టు అని చేస్తుంది తీసింది.
తీసేది పెట్టు, వేసేది వేసేది పెట్టు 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 పెట్టు.
ఇలా అనమాట. అవుట్ సైడ్ కొంచెం కట్టెల పొయ్యి మీద అరిసెలు అయితే చేసుకుంటున్నాం. నిజంగా అండి, పిల్లలకి హాస్టల్కి వెళ్ళిన తర్వాత అసలు జుట్టు దేనివల్ల ఊడిపోయిద్దో తెలియదు. వాటర్ పడకనా, ఫుడ్ పడకనా, లేదా టెన్షన్ ఎక్కువైపోయా తెలియదు, నిద్ర తక్కువయ్యా తెలియదు, కానీ విపరీతంగా హాస్టల్కి వెళ్ళారంటే చాలు ఫుల్గా జుట్టు అయితే ఊడిపోతుంది. ఇంట్లో వాళ్ళు అనుకుంటాం వీళ్ళకి ఏంటి 2-3 కూరలు చేస్తారు కమ్మగా తిని ఉండేది పోగొట్టి అవసరమా వీళ్ళకి అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఎందుకు ఆ ప్రెషర్ వల్ల ఏమో కానీ హాస్టల్కి వెళ్ళిన తర్వాత చాలామంది పిల్లలకి జుట్టు ఊడిపోతుంది అనమాట. ఎవరికో ఒకరికి ఇంకా అంతే, పెరగడం అంటే వాళ్ళు అదృష్టవంతులే. నిజంగా ఇక్కడ మేము మాట్లాడుకుంటుంది కూడా అదేనమాట. హాస్టల్కి వెళ్ళిన తర్వాత మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇలాగే ఊడిపోయింది.
అప్పుడు ఒప్పుకోవట్లా పడుకునేదాకా.
అబ్బా మళ్ళీ కొడుతుంది అప్పటప్ప.
వాడే పడుచుకున్నట్టు.
వాడా?
చూడు ఎంత బరువు అన్నయ్య.
అబ్బో, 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 ఆ. నేను
నేను చిన్న మీద పడుకుంటా.
పడుతుంది చూడు.
నాకే బరువు.
అమ్మే అడుగున వాడు నలిగిపోతాడు మాయ్. ఇప్పుడు కెమెరా చూడు.
అదిగో రామ కళ్ళు చూడు చిన్ను.
నువ్వు ఇంట పడుకోండి, అందరూ నేను పడుకుంటాం.
ఏ ఎవరు అట్లా అడిగిపోయిద్దిరా.
వాడు పడుకోడు పాపం అసలు. వాడు చూడు.
మా చెల్లి మా మరిది గారు అయితే ఇక్కడ లేరు, వాళ్ళ ఊర్లో ఉన్నారు. పాపను మాత్రం మేము తీసుకొచ్చుకున్నాము పిల్లలతో ఆడుకుంటుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ మేమైతే నెక్స్ట్ డే మా ఆఫ్టర్నూన్ టైంలో బయలుదేరుతున్నామండి. నైట్ బస్సు అయితే లేవన్నమాట అసలు, బ్యాక్ సైడ్ ఉన్నాయి సీట్లు, అందుకని చెప్పేసి ఇంకా ఇలా తొందరగా అయితే
చిన్ను బాయ్ చెప్పు చిన్ను.
బాయ్ చిన్ను.
బయలుదేరుతున్నాం.
చిన్నురా, ఇటురా, ఇక్కడికి రా, ఇక్కడికి రా.
ఇంకా పాపం బుడ్డదైతే మీరైనా ఉండండి లేకపోతే నన్నైనా తీసుకెళ్ళమని అల్లరి చేసింది. కాకపోతే ఇంకెట్టో దిక్కు నచ్చ చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా నానైతే నేను మళ్ళీ రిటర్న్ రావాలి కదా అని చెప్పేసి వెనకాల బైక్లో అయితే వస్తున్నారు. ఇంకా మేమైతే ఆటో పెట్టుకుని వెళ్తున్నాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బస్కి వెళ్ళాలన్నమాట. ఇంకా అదిగాక మేము రిజర్వేషన్ కాబట్టి ఇన్ టైంలో బస్ స్టాప్కి వెళ్ళకపోతే బస్ మిస్ అవుద్ది. ఇంకా నాన్నకున్నది ఒక బండి కాబట్టి ఇంకా మా బ్యాగులే 3 ఉన్నాయి, మేము మనుషులు ముగ్గురు, నాన్నతో పాటు నలుగురు. ఇంకా 2 బండ్లు మాట్లాడుకోవాలంటే ఎవరినో ఒకరిని అడుక్కోవాలి. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఆటో మాట్లాడుకొని అయితే వెళ్తున్నాము. మేము వచ్చినప్పుడల్లా నాన్నకి ఇదో పెద్ద ప్రాబ్లం అండి. పాపం ఎవరినైనా ఆటో అడిగేసి, లేకపోతే ఆటో అంటే పర్వాలేదు కానీ బండ్లు అడగాలంటే కొంచెం మొహమాటంగా ఉంటుంది. కానీ ఒక్కోసారి తప్పట్లేదు. ఎర్లీ మార్నింగ్ 4 అట్లా మేము అక్కడ దిగుతాం కాబట్టి అక్కడ వరకు రావాలంటే ఆ టైంలో ఆటోలు ఎవరు రారు, బస్సులు కూడా ఉండవు అనమాట. ఇక్కడైతే వెళ్ళే దారిలో ఇంతకుముందు అయితే పచ్చగా పొలాలు ఉండేవి, ఇప్పుడైతే చాలా తక్కువ అండి, అక్కడక్కడ మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకుముందు అయితే వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు పంటలు కూడా అట్టే పండాయండి. ఇప్పుడు ప్రతిదీ కూడా మా సైడ్ కాలువలు అట్లంతా ఏం లేకపోవడంతో వర్షం మీద ఆధారపడి మాత్రమే పంటలు పండాల్సి వస్తుంది. కాబట్టి వర్షం వచ్చినప్పుడు అంతా బాగా పెట్టుబడి పెట్టేసి నాటుకుంటాము.
పంట.
చేతికి వచ్చే టయానికి అంతా అల్లకల్లోలం అయిపోతుంది. అది తెగులు రావడమా, ముడతలు రావడమా, రాలిపోవడమా, కుళ్ళిపోవడమా ఏదో ఒకటండి. రైతుకి నష్టం జరగాలంటే 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి కదా, లాభం రావాలంటే ఒక్క మార్గం కూడా కనిపించదు ఎందుకో కానీ కదనమాట. లక్కీ వాళ్ళకైతే ఇదేంటి మమ్మీ అని చెప్పేసి అడుగుతున్నారు. మొన్న షార్ట్స్లో చూసారు, ఒక ఆవిడ స్మెల్ చూసేసి, అంటే అది రీల్స్ లాగా చేశారు, స్మెల్ చూసేసి పడిపోయినట్టుగా. అదే చెప్తున్నాను, పొగాకు లక్కీ మంచిగా పూతలు వచ్చేసి చూడడానికి అయితే స్లోగా అయితే చాలా బాగుంది. ఇంక మేము ఫాస్ట్గా ఉంది కాబట్టి కనిపించట్లేదు, నిజంగా మల్లెపూల్లాగా విరబూసినట్టుగా అనిపించింది. ఇంకైతే బస్ ఎక్కిన తర్వాత అయితే ఇంకా ఇది వచ్చేసి కొంచెం సేపు నిద్రపోయిన తర్వాత అండి, బస్సు అయితే నిజంగా ఫుల్ అంటే ఫుల్గా ఉంది.
సీట్లు అసలు ఖాళీ లేవు. ఫుల్గా పల్లెటూరు బస్సులు కదా, ఫుల్ నిలబడి పైన ఎక్కేసి వెళ్తారు చూడండి. ఇంక పైన ఒకటే ఎక్కలేదు అంతే. ఫుల్గా జనాలు అయితే నిండిపోయి ఉన్నారు. నిద్రపోవడానికి కూడా అసలు లేదనమాట. ఎందుకంటే బ్రేక్ వేస్తే చాలా వచ్చి పడేటట్టున్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా అసలు నిద్ర కూడా పోలేదు నైట్ అంతా, అసలు కళ్ళు మంట పడుతున్నాయి. ఇంకా లక్కీకి అయితే వామిటింగ్ ప్రాబ్లం ఉంటుంది, అందుకని చెప్పి వాడు బస్ ఎక్కగానే ఇలా పడుకుంటూ పోతాడు. ఇంకేమీ తినడు, ఏమీ తాగడు. తాగినా తిన్నా కనీసం కళ్ళు తెరిచి పైకి లేచి కూర్చున్నా సరే వాడికి వామిటింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి ఇలా బస్ జర్నీ పడదనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు బస్ అయినా కార్ అయినా ఏది పడదండి, రెండు పడవన్నమాట. బండి మీద ట్రైన్లో ఎంత దూరం అయినా సరే వెళ్తాను. ఇంకా జెస్సీకి అయితే ముందు సీట్ బుక్ చేశాను. మామూలుగా జెస్సీ నా దగ్గరే కూర్చుంటుంది, లక్కీ కాళ్ళ మీద పడుకోవాలి, లేదంటే వామిటింగ్ కదా, అందుకని జెస్సీ తల్లిని ముందు కూర్చోబెట్టేస్తాను. ఇంక ఇలా మా నైట్ జర్నీ అయితే జరిగింది. ఇంకా నైట్ అక్కడైతే ఈవినింగ్ 4:30కి బస్ అండి. ఇంటికి వచ్చేసరికి అయితే నాయుడుపేట వచ్చేసరికి 1, అర్ధరాత్రి 1 అయింది. ఆ టైంలో వచ్చి ఇంకా పడుకునేసి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేశాను. పాపం అలసిపోయారు కానీ తప్పదనమాట. ఇంకా ఈరోజు పెండింగ్ వర్క్ ఉంటే మళ్ళీ అల్లాడిపోతారని చెప్పేసి వీళ్ళనైతే లేపి రెడీ చేసేసి వీళ్ళకైతే దోశ ఆల్రెడీ మా వారికి చేసి పెట్టిన పుదీనా పచ్చడి ఉంటే వేసేసి ఇంకా ఇప్పటికే కొంచెం టైం అయిపోయింది. 8:05 అంతా ఆటో వచ్చేస్తుంది, వెళ్ళాలి. మా వారు ఏంటంటే తొందరగా వెళ్ళిపోయారు ఆఫీస్కి. ఇంకా పిల్లల బాక్స్కి అయితే సింపుల్గా అయిపోతుంది, వెజిటేబుల్స్ కూడా అంతగా ఏమీ లేవని ఎగ్ రైస్ చేశాను అనమాట. అది కూడా ఏమీ వేయకుండా ప్లెయిన్గా చేయమన్నారు. నాకైతే అస్సలు నచ్చదు ఇలా చేయడం అంటే, కానీ ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇలా చేసేసి కొంచెం పెరుగన్నం పెట్టి వాళ్ళకైతే బాక్స్ పెట్టేశాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటి వరకు వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చివరిలో ఒక చిన్న మాట, మనం ఎవరికైనా సరే హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు కానీ పక్కన వాళ్ళని నష్టపరిచి అలాగే కష్టపెట్టే పనులు మాత్రం అస్సలు చేయకూడదు. నా అనుభవం ప్రకారం ఈ చిన్న మాట చెప్పాలనిపించింది. Thank you.